హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు నిండు నూరేళ్ళు సావాసం సీరియల్లో ఏం జరుగుతుందంటే, ఇంకా అమర్ రణవీర్ గురించి అని మొత్తం ఒక ప్లాన్ అంతా అరేంజ్ చేస్తూ ఉంటాడు. అంజలి పుట్టినప్పటి నుంచి ఏం చేశారో అవన్నీ కలిపి సృష్టిస్తాడు ఒక నెల రోజులు సరిపడా. అన్నీ సృష్టించేటప్పటికి రణవీర్ అమర్ అనుకున్నట్టు నిజంగానే ఒక లాయర్ని పంపిస్తాడు. అమర్ వాళ్ళ ఫ్యామిలీ గురించి మొత్తం డీటెయిల్స్ అన్నీ కనుక్కొని అంజలి పుట్టినప్పటి నుంచి ఏం జరిగింది అవన్నీ అని. ఇంకా లాయర్ అలాగే ఫోన్ చేసి వాళ్ళ ఫ్రెండ్ని అందరినీ కనుక్కుంటూ ఉంటే ఇంకా మళ్ళీ లాయర్ వచ్చి ఆ రణవీర్తో ఇలా చెప్తా ఉంటాడు, అంజలి పుట్టిన కాంచి రోజులు పిల్లల కాంచి చూస్తున్నారంటే అండి అంత నిజమే అమర్ గారు చెప్తుందని. ఇంకా రణవీర్కి డౌట్ వచ్చి ఇలా అంటూ ఉంటాడు, లేదు లాయరు అమర్ గేమ్ స్టార్ట్ చేస్తున్నట్టున్నాడు అని చెప్పి. ఇంక ఇక్కడ ఏం జరుగుతుందంటే అమర్ ఇంకా అలాగా రాథోడ్తో కూడా మొత్తం చెప్తా ఉంటాడు, ఆరు ఉండుంటే ఇదంతా జరగనివ్వదు కదా, తన గురించి అయినా సరే నేను స్టాండ్ తీసుకొని ఆ అంజుని వాళ్ళకి దక్కకుండా చేయాలి అని చెప్పి చెప్తా ఉంటాడు. ఇంక ఇక్కడ మనోహరి చిత్ర ఇద్దరు కలిపి తెగ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంక మనోహరి అంటూ ఉంటుంది, రాత్రి నేను అమర్ వాళ్ళ రూమ్ అరేంజ్ చేయడానికి ఎంత హెల్ప్ చేశాను కదా నీకు చిత్ర, నువ్వు ఇప్పుడు నాకు ఒక హెల్ప్ చేయాలని చెప్పి. ఏంటి అంటే బాగి కింద పడిపోయేలా చేయాలి అని చెప్పి అంతే కదా నీకు ఎందుకు నేను చేస్తానని చెప్పి బాత్రూంలోకి వెళ్ళి సర్ఫ్ అంతా కింద వేసి ట్యాప్ వదిలేస్తుంది. ఇంకా వదిలేసి కిందకు వచ్చిన వెంటనే ఇప్పుడు బాగి చూడు పైకి వెళ్తుంది, అప్పుడు పడిపోతుంది అన్న వెంటనే ఇంకా కిందకు వచ్చి ఇద్దరు కలిపి నేను పైన మీ రూమ్లో ఏదో అవుతుంది చూడు అని చెప్పి బాగిని పంపిస్తారు. బాగి నేను వెళ్ళాలంటే వెళ్ళి చూడు చూడు అని బలవంతంగా చిత్ర వెళ్ళనిస్తుంది. ఇంకా వెళ్తుంది బాగి పరిగెట్టుకుంటూ మెట్లు ఎక్కి. ఇంకా అప్పుడు మనోహరి ఇలా అంటూ ఉంటుంది చిత్రతో, బాగి పడిపోవడం కదా చనిపోతుంది అని. అంటే నువ్వేం చేస్తున్నావు చెప్పు మనోహరి అంటే చిత్ర. అప్పుడు ఇంక మనోహరి ఇలా అంటూ ఉంటుంది, బాగి పడిపోవడం కాదు నేను తన చావుకు ప్లాన్ చేశాను అని చెప్పి. ఒకేసారి ఇటు బాగి అటు ఆరు ఆత్మ కూడా ఇక్కడ నుంచి భూలోకం నుంచి వెళ్ళిపోతా చూడండి అంటే ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. మనోహరి అప్పుడు చెప్తుంది, నేను ఎలక్ట్రికల్ వైర్ కట్ చేసి కింద వేసాను, ఆ వాటర్లో ఇప్పుడు బాగా నడిచిన వెంటనే షాక్ కట్టి పోతుంది అని చెప్పి. ఇంకా అక్కడి నుంచి ఇదంతా వింటున్న ఆరు తెగ కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. ఇంక అప్పుడు ఏం జరుగుతుంది అంటే ఆరు ఏదైనా చేయాలి వీళ్ళిద్దరు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. బాగి ఇంక పరిగెట్టుకొని వెళ్తూ ఉంటే ఆరు కూడా తన వెనక ఈ మం ఇక మనోహరి అంటది, బాగి ఇలా వెళ్ళింది కదా ఇప్పుడు నేను ఆరు ఫోటో ముందు ఉన్న పువ్వులు కూడా తీసి పడేసానంటే ఇంకా ఆరు ఆత్మ కూడా ఈ భూలోకం నుంచి వెళ్ళిపోతుంది, ఇంక ఇద్దరి పీడ వదులుతుంది నాకు అని చెప్పి అన్న వెంటనే చిత్ర షాక్లో అలా చూస్తూ ఉండిపోతుంది ఏం జరుగుతుందో అని చెప్పి.